ఆ పక్షులన్నీ కూడా ఆ వృద్ధ పక్షి మహాయోగుడి వైపు చూస్తూ ఉన్నాయి, ఏం చెబుతాడు అని. ఆ మహాయోగుడు ఇలా చెప్పడం మొదలెట్టాడు. హంసలకు నెమళ్లకు మధ్య ఆధిపత్యం పోరే ఆ యుద్ధానికి కారణం. ఆ కథ చేత వినండి. ఒకప్పుడు కర్పూర దీపం అనే రాజ్యంలో పద్మకేళి అనే సరస్సు ఉండేది. ఆ సరస్సులో చాలా నీటి పక్షులు నివసిస్తూ ఉన్నాయి. ఆ పక్షులకు చంద్రముఖుడు అనే హంసరాజుగా ఉన్నాడు. సృష్టిలో హంసలకు మాత్రమే ఒక విలక్షణమైన గొప్ప శక్తి ఉంది. సగం పాలు సగం నీళ్లు కలిపినటువంటి ఒక పాత్రని హంస నోటికి కనుక అందిస్తే దానిలో పాలను మాత్రమే తాగి నీళ్లను వదిలేయగల శక్తి ఆ హంసలకు మాత్రమే ఉన్నది. అది ఆ హంసలకు మాత్రమే దేవుడిచ్చిన గొప్ప వరం. అలాంటి వరం పొందినట్టు ఆ ఉత్తమ జాతికి చెందిన హంస తమకు రాజు అయినందుకు ఆ పక్షులు ఆనందంగా గర్వపడుతూ ఉండేవి. చంద్రముఖుడి మంత్రి పేరు జ్ఞాననిధి. అది సారస పక్షి. అది చాలా తెలివైనది. ఎలాంటి ఆపద సమయంలోనైనా సరే ఆవేశానికి లోను కాకుండా శాంతంగా ఆలోచించి సరైన సలహాను చెప్పి ఆ ఆపద నుంచి తమ జాతిని కాపాడేది. అదంటే చంద్రముఖుడి చాలా అమితమైనటువంటి అభిమానం. చంద్రముఖుడికి దీర్ఘనాసికం అనే ఒక కొంగ గూఢాచారిగా ఉండేది. అది మిగతా నీటి పక్షుల్లా కాక ఎంత దూరమైనా తక్కువ సమయంలో శ్రమ తెలియకుండా ఎగిరి తమ రాజ్యం చుట్టుపక్కల జరిగే వార్తా విశేషాలు మోసుకొచ్చి చంద్రముఖుడికి జ్ఞాననిధికి విన్నవిస్తూ ఉండేది. ఒకనాడు చంద్రముఖుడు ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. అదే సమయంలో ఒక నీటి బాతు ఆ సభలోకి వచ్చి, మహారాజా, దేశ విదేశాలను చూసి విశేషాలు తెలుసుకోవడానికి వెళ్ళాడుగా దీర్ఘనాసికం, అతను తిరిగి వచ్చాడు అని తెలిపింది వినయంగా. కొద్ది క్షణాల్లోనే దీర్ఘనాసికుడు కొలంలోకి ప్రవేశిస్తూనే చంద్రముఖుడికి వందనం చేసి, నేను అంగ వంగ కళింగ రాజ్యాలన్నీ తిరిగి చూశాను రాజా, హిమాలయాలు వెళ్ళాను, మానసరోవరం స్నానం చేశాను, అమర్నాథ్ ఆలయంలో శివుణ్ణి దర్శించుకున్నాను అని చెప్పాడు. తర్వాత మన జాతి వారందరినీ మన కలిసా, వారందరికీ మన కర్పూర దీపం గురించి, మీ గురించి గొప్పతనం గురించి వివరించి చెప్పి వాళ్ళని మన రాజ్యానికి అతిథులుగా రమ్మని ఆహ్వానించాను. వారందరూ మిమ్మల్ని చాలా పొగిడి అభినందనలు తెలియజేయమన్నారు. అయితే నా యాత్రలో ఒకే ఒక్క చోట అవమానం పొందాను. ఆ అవమానాన్ని తలుచుకుంటే నా గుండె మండిపోతుంది అంటూ దీర్ఘనాసికం ఆవేశంగా ఆ వృత్తాంతాన్ని ఇలా వివరించసాగింది. నేను ఆరావళి పర్వతంలోనికి దగ్గరికి వెళ్ళా. అక్కడ అడవిలో పక్షులు చాలా ఉన్నాయి. అవి చెట్ల మీద గూళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉన్నాయి. ఆ అడవిలో నివసిస్తున్న పక్షులకు మయూరుడు అనే నెమలి రాజు. అది కూడా మీలాగానే బలమైనది, తెలివైనది మాత్రమే కాక చాలా అందమైనది కూడా. అది తన రాజ్యంలోని మిగతా పక్షులను ప్రేమాభిమానాలతో ఆదరిస్తూ ఉండేది. ఆ రోజు నేను అడవిలోకి ప్రవేశిస్తున్న సమయంలో ఆ పక్షులన్నీ, ఎవరు ఎవరు మీరు, పరాయి రాజ్యం నుంచి వచ్చిన తమ రాజ్యంలోకి ఎందుకు వచ్చారు అని అరిచాయి. అప్పుడు నేను నా పేరు, నా వివరాలు చెప్పి దేశాటన చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చాను. మీరు అనుమతిస్తే కొన్నాళ్ళు మీ రాజ్యంలో ఉండి ఇక్కడ వింతలు విశేషాలు చూసి వెళ్ళిపోతాను అంటూ అర్థించాను అని చెప్పింది. ఆ పక్షులన్నీ ఒకదానితో ఒకటి సంప్రదించుకొని, సరే అలాగే, కానీ నీ మాటలు కనుక అబద్ధం అయితే అందుకు ప్రతిఫలంగా నువ్వు ప్రాణాలు పోగొట్టుకుంటావు అని హెచ్చరిస్తూ ఆ పక్షులు దారిని తమ వెంట తీసుకుని వెళ్ళి ఘనంగా అతిథి మర్యాదలు చేశాయి. వాటి అతిథి మర్యాదల సత్కారాలకు ఆనందపడిన దీర్ఘ నేను ఆ రాజు గురించి, ఆ రాజ్యం గురించి అంచనా వేసుకుని అవి అతిథి మర్యాదల విషయంలో తమ రాజుకి ధీటుగా పోటీగా ఉన్నాయని గ్రహించి మనసులో వాటిని ఎలా అయినా సరే కించపరచాలి, తన రాజు రాజ్యం గొప్పతనాన్ని చాటాలి అన్న దురాలోచన మనసులో చేసింది అని ముసలిది ఆ వృద్ధ పక్షి చెప్తూ ఇలా అంది. ఈ దీర్ఘనాసికం చేసిన దురాలోచనే ఆ రెండు జాతుల మధ్య వైరానికి కారణమైంది. ఎవరి రాజ్యాల్లో వాళ్ళు హాయిగా ప్రశాంతంగా జీవిస్తున్న ఆ రెండు జాతులు దీర్ఘనాసికం అతి తెలివి కారణంగా బద్ధ విరోధులై అకారణంగా యుద్ధంలో బలైపోయాయి. రేపు చెప్పుకుందాం మిగతా.